నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఫామ్ హౌస్లో మాజీ సీఎం కేసీఆర్ కీ లీడర్లతోటి కీలక మీటింగ్ నిర్వహించారు. సీన్ కట్ చేస్తే warangalలో 27 తారీఖు సభ, అసెంబ్లీకి వస్తున్నా అంటూ కూడా చెప్పారు. ఇక అప్పుడు అసెంబ్లీకి వచ్చిన తర్వాత కాంగ్రెస్కి దెబ్బ ఏంటో చూపిస్తానంటూ కూడా చెప్తున్నటువంటి ప్రయత్నం మనకు కనిపిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో కేసీఆర్ ఎంట్రీ ఇచ్చిన, warangalలో 27 తారీఖు సభ నిర్వహించిన క్యాడర్లో కానీ లీడర్షిప్లో కానీ ఎటువంటి జోష్ వస్తుంది, మరోవైపు తెలంగాణ పొలిటికల్ డైనమిక్స్లో ఏమన్నా మార్పులు జరిగే అవకాశాలు ఉంటాయి, ఇంపాక్ట్ ఏ విధంగా ఉంటుందో మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ విశ్లేషకులుగా ఉన్నటువంటి జకీర్ గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే. ఏంటి సార్, కేసీఆర్ ఎంట్రీ ఇస్తున్నారు, ఆయన యాక్టివ్ అయ్యారు.
నమస్తే రాజేష్. హ్మ్.
మొన్న విస్తృత స్థాయి సమావేశం నుంచి మొదలుకుంటే కొంత ఒకటి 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 స్టెప్ బై స్టెప్ వస్తున్నాడు.
హ్మ్.
27 తారీఖు భారీ బహిరంగ సభ warangalలో, మరోవైపు అసెంబ్లీకి బడ్జెట్ సెషన్స్కి 12 తారీఖు నుంచి వచ్చేదానికి బడ్జెట్ సెషన్కి వస్తా అంటున్నాడు.
హ్మ్. హ్మ్.
ఆయన వస్తే కాంగ్రెస్ పార్టీకి నిన్న తడాకా చూపిస్తా అంటున్నాడు. ఆయన వస్తే ఏం జరగబోతుంది?
ఆయన వస్తే జరిగేది ఏముండదండి. మనం ఊహాగానాలు లేకపోతే మనము రకరకాల అంటే ఏదో భూకంపం వస్తుంది, లేకపోతే అసెంబ్లీలో నిలువున ఒక పెద్ద ఇదే వస్తుంది, చీలిక వస్తుంది, నెర్రెల వస్తుంది అసెంబ్లీలో. ఇవన్నీ కూడా అంటే ఇది కొంతమంది పాపం కేసీఆర్ అంటే విపరీతమైన భక్తి భావన ఉన్నవాళ్ళు అనుకుంటూ ఉండవచ్చు. కానీ ప్రతిపక్ష నాయకుడిగా కేసీఆర్ అసెంబ్లీలో వస్తే సంతోషమే. రావాలని పదే పదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా కోరుతున్నాడు. ఆయన అసెంబ్లీకి వచ్చి ప్రజా సమస్యల్ని తెలియజేయాలని, అట్లాగే ప్రభుత్వానికి నిర్మాణాత్మక సలహాలు ఇవ్వాలని చాలా సందర్భాల్లో మంత్రులు కానీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ వాళ్ళు అప్పీల్ చేస్తూనే ఉన్నారు. ఆయన ఇప్పటిదాకా అంటే లాస్ట్ టైం ఒకసారి ఏదో వచ్చి కాసేపు ఉండిపోయిన దృశ్యం తప్ప మనకు కనిపించలేదు. సరే, ఇప్పుడు ఆయన వస్తానంటున్నాడు, సంతోషం. అయితే వచ్చిన తర్వాత అసెంబ్లీలో సహజంగానే కేసీఆర్ లాంటి ఒక టవరింగ్ పర్సనాలిటీ అసెంబ్లీకి వచ్చినప్పుడు, ముఖ్యమంత్రిగా 10 ఏళ్ళు పనిచేసే వ్యక్తి వచ్చినప్పుడు సహజంగానే కేసీఆర్ వ్యవహార శైలిపైన లేకుంటే కేసీఆర్ ఏం మాట్లాడతాడనే దానిపైన ఆసక్తి ఉండడం సహజం. తెలంగాణ సమాజం గమనిస్తుంది.
అవును.
ఇది ఆయన మాట్లాడే తీరు కానీ లేకపోతే మాట్లాడే విషయాలు ఏమిటి అనే దానిపైన ఉత్కంఠ ఉంటుంది. కాబట్టి ఆయన వచ్చిన రోజు సహజంగానే లైవ్లో ఎక్కువ మంది చూసే ఛాన్సెస్ ఉంటాయి. బట్ ఇక్కడ నేను చెప్పదలుచుకుని ఏంటంటే, ఒకటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ ప్రభుత్వం కానీ కోరుతున్నట్టుగా ఆయన ఏమైనా ఇప్పుడున్న ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో, తెలంగాణలో బర్నింగ్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటిని రిజాల్వ్ చేయడానికి ఆయన దగ్గర ఏదైనా ఫార్ములా ఉంటే అది అంటే ప్రొడక్టివ్గా, అంటే పాజిటివ్గా నిర్మాణాత్మకంగా సలహాలు ఇవ్వడం ఒకటి మంచిది. లేదా ప్రభుత్వాన్ని తిట్టడానికే పూనుకున్నాడు అనుకుందాం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం విఫలమైపోయింది, లేకుంటే మేమున్నప్పుడు అట్లా చేశాము, ఈ ప్రభుత్వం ఇట్లా చేసింది, ఇప్పుడు బయట ఏవైతే కొన్ని విషయాలు ప్రచారంలో ఉన్నాయో, లేదంటే కేసీఆర్ స్వయంగా 2-3 సందర్భాల్లో పార్టీ కార్యకర్తలతో మాట్లాడినప్పుడు ఏదైతే కామెంట్ చేశాడో, ఇది కేవలం 1 ఇయర్లోనే కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల రాష్ట్ర ప్రజలు పూర్తి అధ్వాన పరిస్థితులకు నెట్టివేయబడ్డారు. ఈ ప్రభుత్వం పూర్తిగా అస్తవ్యస్తంగా తయారైంది, పరిపాలన చేతకావడం లేదు. ఇవన్నీ కేసీఆర్ మాట్లాడిన విషయాలే. అవే విషయాలను మళ్ళీ అసెంబ్లీలో రిపీట్ చేయడంలో ఉపయోగం అయితే లేదు. రెండోది, అసెంబ్లీ సంప్రదాయాలు నిబంధనల ప్రకారం కూడా ప్రతిపక్ష నాయకుడైనా, అంటే ప్రతిపక్ష శిబిరం నుంచి ఎవరైనా సరే లేచి మాట్లాడినప్పుడు, అది ఎవరైనా కావచ్చు, హూఎవర్, కేసీఆర్ కావచ్చు, మరొకరు కావచ్చు, లేచి నిలబడి మాట్లాడుతున్న సందర్భంలో ఒకవేళ ఏదైనా అభ్యంతరకరం అనిపిస్తే, లేదా దానిపైన కౌంటర్ ఇవ్వాలని అధికార పార్టీ వైపు నుంచి కన్నా ఒకవేళ అనుకుంటే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లేచాడు అనుకుందాం. ముఖ్యమంత్రి ఎవరైనా సరే ఆయన సభకు నాయకుడు, సభానాయకుడు అంటాం. సభానాయకుడు ఆ గ్యాలరీ నుంచి లేచి నిలబడి నేను మాట్లాడదలుచుకున్నా అని అన్నాడు అనుకుందాం. అప్పుడు జరిగేది ఏంటంటే కేసీఆర్ను కూర్చోవాలని స్పీకర్ చెప్పాల్సి ఉంటుంది. అది సభా సంప్రదాయం. అది కేసీఆర్ని ఎప్పుడైతే స్పీకర్ కూర్చోమని ఒకవేళ చెప్పాల్సి వస్తే, అంటే సీఎంకి టైం ఇవ్వాలి.
అవును.
సీఎం ఎప్పుడైనా సరే ఎనీ పర్సన్ ఎవ్వరు మాట్లాడుతున్నప్పుడైనా సీఎంకు ఆ పవర్స్ ఉంటాయి. అంటే లేచి అభ్యంతరం చెప్పవచ్చు, అట్లాగే మాట్లాడే వాళ్ళను ఇంటరప్ట్ చేయొచ్చు.
అంటే ఇంటరప్ట్ కూడా చేయొచ్చు.
ఆ సమయంలో సహజంగానే మళ్ళీ కేసీఆర్ వెనుక ఉన్న టీఆర్ఎస్, అది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు పెద్ద ఎత్తున గొడవలు చేసే ఛాన్సెస్ ఉంటాయి.
ఎట్లా అడ్డుకుంటారని.
కేసీఆర్ను మాట్లాడించవలసిందే. ఇప్పుడు కేసీఆర్కు ఉన్న సమస్య ఏమిటి? ప్రధానంగా ఆయన ప్రారంభిస్తే 2 గంటల దాకా ప్రసంగాన్ని ఆపడు. మరి 2 గంటల సమయం వాళ్ళు ఇస్తారా ఇవ్వరా అనేది ఒకటి, ఇస్తే ఆయన ఏం మాట్లాడతాడో ఇంకొకటి. ఇవన్నీ ఒక యాంగిల్ అసెంబ్లీ సెషన్ సంబంధించి. సో నెక్స్ట్ వచ్చేసి warangal సభ. ఇప్పుడు warangal సభ ఏప్రిల్ 27న పార్టీ సిల్వర్ జూబ్లీ సందర్భంగా పెడుతున్నారు, బాగానే ఉంది.
అవును.
అయితే ఈ సందర్భంగా జరిగే warangal సభలో ఆయన ఎటువంటి ఆల్టర్నేటివ్ని చెప్పడానికి ప్రయత్నిస్తాడనేది చూడాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో 2 గెలిచిన కారణంగా బీజేపీ ఏమంటుంది, మేమే కాంగ్రెస్కు ప్రత్యామ్నాయం అని చెప్తుంది. సో బీఆర్ఎస్ పార్టీని కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ రెండు కూడా నెట్టేస్తున్నాయి పక్కకు. అంటే నువ్వు అసలు పోటీలో లేవు మాతోటి అని ఒక ఇంప్రెషన్ క్రియేట్ చేయడానికి కాంగ్రెస్ అండ్ బీజేపీ రెండు ప్రయత్నిస్తున్నాయి, రెండు జాతీయ పార్టీలు. సో ఇప్పుడు ఇది ప్రాంతీయ పార్టీ కాదు, ఇది జాతీయ పార్టీ అనేది కూడా ఈ మధ్య కొంతమంది రాస్తున్నారు, వాళ్ళ భక్తులే. ఏ భక్తులు? బీఆర్ఎస్ భక్తులు. కానీ మరి జాతీయ పార్టీ ప్రాంతీయ పార్టీ అనేది కూడా warangal సభలో బహుశా కేసీఆర్ ఒక ప్రకటన చేస్తారేమోనని నేను అనుకుంటున్నా. రెండోది ఏంటంటే, ఒకవేళ తెలంగాణ వాదమే మనకి శ్రీరామ రక్ష అని మాట్లాడారనుకుందాం, అప్పుడు ఏం జరుగుతుందంటే తెలంగాణ వాదానికి అలాగే జాతీయవాదానికి, జాతీయవాదం అనేది వీళ్ళు తీసుకొచ్చిన స్లోగన్, ఎవరు? బీజేపీ వాళ్ళు.
అవును.
ఆ రెండింటి మధ్య పోటీ ఉంటుందా? మధ్యలో కాంగ్రెస్తో కూడా గట్టి పోటీ ఉండే అవకాశం ఉంటుందా? ఇవన్నీ కూడా 3.5 ఏళ్ల తర్వాత తేలే అంశాలు అనుకోండి. బట్ warangal సభ చాలా కాలం తర్వాత జరుగుతున్న సభ కనుక కేసీఆర్ అందులో ఏ ఏ అంశాలపైన ఎక్కువగా స్ట్రెస్ చేసి మాట్లాడతారు, దాంట్లో ఎటువంటి పంచులు ఉంటాయి, మునుపటి వేడి, మునుపటి ఉత్తేజం ఉంటుందా? అండ్ ప్రజల్ని కనెక్ట్ చేసే విషయాలు ఏమేమి ఉంటాయి అన్న దానిపైన సహజంగానే ఒక క్యూరియాసిటీ ఉంటుంది అందరికీ. కానీ గతంలో లాగా ఆ చరిష్మా ఉండకపోవచ్చని కొంతమంది, అలాగే అపోజిషన్‌లోకి వెళ్ళిపోయిన తర్వాత ఆయనలో ఒక రకమైన నిర్వేదం, వైరాగ్యం ఇవేవో కొన్ని కనిపిస్తున్నాయి. అవి ఏమో రిఫ్లెక్ట్ కాకుండా ఆయన warangal సభలో మళ్ళీ ఇనుమడించిన ఉత్సాహంతో, అంటే తెలంగాణ ఉద్యమకారుడుగా గతంలో ఏదైతే ఒక అవతారాన్ని ప్రదర్శించాడో ఆ అవతారాన్ని మళ్ళీ ఆయన ఎత్తే అవకాశం ఉందని చూడాలి.
Thank you sir. So ఇది ఖచ్చితంగా తెలంగాణ రాజకీయాల్లో కేసీఆర్ ఎంట్రీ ఇస్తే అసెంబ్లీలో అయినా warangal సభలోనైనా కూడా ఆయన మాట్లాడే మాటలైతే ప్రస్తుతం ఏం మాట్లాడతారనే ఒక ఆసక్తి అయితే ఉంది. మీరు కూడా కేసీఆర్ ఎంట్రీ ఇస్తే ఎటువంటి చేంజెస్ రాజకీయంగా తెలంగాణలో జరగబోతున్నాయి, మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.